ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్న గూడూరు టిడ్కో గృహవాసులు. రాత్రి అయితే భయం భయం. ఏ సమయంలో ఏం జరుగుతుందో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేసిన టిడ్కో గృహవాసులు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా కరెంటు డిపార్ట్మెంట్ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని టిడ్కో గృహవాసులు గూడూరు రాక్స్తో ఆవేదన వ్యక్తం. ముఖాముఖి టిడ్కో గృహాలలో సమస్యలను పరిష్కరించాలంటున్న స్థానిక ప్రజలు. గూడూరు టిడ్కో గృహాలలో మాయమైపోతున్న ఎలక్ట్రిక్ సామాన్లు, కరెంటు మీటర్లు. అయోమయంలో ఉన్న స్థానిక ప్రజలు, కరెంటు డిపార్ట్మెంట్ అధికారులు. టిడ్కో పరిసరాలలో పారిశుద్ధ్య లోపం. అడవిని తలపిస్తున్న టిడ్కో గృహాల పరిసరాలు. పారిశుద్ధ్య లోపం వల్ల రోగాల బారిన పడుతున్నామని స్థానిక ప్రజల ఆవేదన. పట్టించుకొని మున్సిపల్ అధికారులు. ఇక్కడ పోకిరీలు, జులాయిలు విచ్చలవిడిగా ఆటోల్లోనూ బైకుల్లోనూ సౌండ్ చేసుకుంటూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన స్థానికులు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీసులు నిఘా పెంచాలంటున్న స్థానిక ప్రజలు. అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు.
మేము బయట వాళ్ళు వస్తా పోతా ఉండారు. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు తెలియట్లే. బాడిగ అంటున్నారు, బాడికి వస్తున్నారో వాళ్ళు ఊరికే వస్తున్నారో ఎట్ట వస్తున్నారో తెలియట్లేదండి. మీరే ఒకరు కనుక్కొని మాకు తెలియపరచాలా. మీ సహాయం మాకు అవసరం. మీ సహాయంతో మేము ఉండాలా. మేము ఇక్కడ ఆడవాళ్ళం ఎక్కువ ఉంటున్నాం. మగవాళ్ళు పనికి పోతుంటే మాకు భయం వేస్తుంది. మీ సహాయం మాకు అవసరం.
నమస్కారములు. ఇక్కడ పాములు, తాగే మందులు, లైట్లు, కరెంటు సరే మా సైడ్ కరెంట్ ఎక్కువ లేదు. దానివల్ల తాగేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈడ చెట్లు బలిచిపోయి ఉండి, నాగుపాములు ఎక్కువ అయిపోయి ఉండి, పాములు అన్నీ ఉన్నాయి. మీరు అందరికి దయచేసి మాకు సహాయం చేయాలి. చెట్లు అయితే ట్రాన్స్ఫారం కాడ కూడా చెట్లు ఎక్కువ అయిపోయి ఉన్నాయి. ఈ చెట్లు కూడా ఎక్కువ ఇదైపోయి ఉన్నాయి. దానివల్ల చెట్లు కొట్టించేసి ఈ పాముల గురించి మమ్మల్ని కొంచెం తప్పించాలి మీరు దయచేసి. అందరికి నమస్కారం.
క్లీన్ చేసేవాళ్ళు రావట్లేదు, రోడ్లు చిమ్మే వాళ్ళు అస్సలు రావట్లేదు.
నైనా కుక్కలు వస్తాయి రండి ఇట.
అక్కడక్కడ స్ట్రీట్ లైట్లు కూడా లేవు సార్.
కన్న కుక్కలు కరుస్తాయి రండి.
దీన్ని పట్టించుకునే వాళ్ళు అస్సలు ఎవరు లేరు సార్. పోలీసు వాళ్ళు కూడా వచ్చి చూడాలి సార్. తాగుబోతులు ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నారు. 6 నుంచి మార్నింగ్ 9 దాకా మేము బయటకు వచ్చేది లేదు సార్.
7 o'clock దాకా ఎవరం బయట రాలా.
భయం వేస్తుంది మాకు. పిల్లలు ఉండేమాట, జెంట్స్ ఇంట్లో ఉంటారు, లేడీసే ఉండేది. అయినా పట్టించుకోవాలి సార్. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
అండి, మాది గూడూరు రెండో స్ట్రీట్లో ఉన్నాము పరిధిలో. ఇక్కడ వచ్చి టిడ్కో హౌస్లో ఉన్నాము అందరం వచ్చి. ఇక్కడ వచ్చి ఏ సౌకర్యాలు మొదలు లేవు మాకు. ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ కూడా సక్రమంగా లేవు. చెత్తలు ఊడ్చే వాళ్ళు కూడా ఎవరు రావట్లేదు ఇక్కడికి. పొద్దుగూకిపోయిందంటే పాములు భయంగా ఉంది. ఎండబడేదాకా 7 గంటల దాకా మేము బయటికి రాలేకపోతా ఉన్నాము. దయచేసి ఎవరైనా కలిసి ఇది చేసుకోండి.